ఏంటమ్మా మీ నాన్న నీకు పులిలాగా గీతలు పెట్టాడు అటు ఇటు.
పులి మావాడు పులి, యంగ్ టైగర్.
పులి అనువు. ఆ ఎక్స్ప్రెషన్కి అర్థం ఏంటి?
వీడు ఇంకా పడుకోవట్లేదని. ఒరే ఏంట్రా ఇది, అన్నం తిన్నీరా, తంతానే ఉన్నావు కదా హను నువ్వు.
రిలాక్స్ అవుతున్నా.
థమ్స్అప్ తాగుతూ ఎంజాయ్ చేస్తున్నావా?
అవును,
ఆడనేమో నా మొహాన్ని కొట్టి నువ్వు ఇక్కడ కూర్చొని థమ్స్అప్ తాగుతూ చిల్ అవుతావా?
నువ్వే కదా వన్ డే మదర్ వన్ అని చెప్పి బిల్డప్ ఇచ్చింది.
ఆ విజిల్ చూసావా?
ఎల్లు ఎల్లు, కుక్కర్ విజిల్ వస్తుంది, ఎల్లు పని చూడు.
ఆ విజిల్ నాకు కుక్కర్ విజిల్లా కాదు, ఆర్తనాదాల్లా వినిపిస్తున్నాయి.
బుజ్జోడా, నాన్న పడుకుంటున్నాడే. బుజ్జులు, నాన్న బొజ్జుంటున్నాడు చూడే. అది వెరీ గుడ్ నాన్న.
ఒరే నీకు దండం పెడతాను రా, ప్లీజ్ రా. ఒరే కాదు, పిచ్చెక్కిపోయి ఉన్నానా నువ్వు పొద్దున్నుంచి చేసి చేసి. ఒరే ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావురా? అమ్మో కావ్య, నా వల్ల కాదు కావ్య.
నాన్నతో ఎంజాయ్ చేస్తావమ్మా ఈరోజు ఫుల్గా.
నైట్ వేర్ నుంచి డే వేర్కి వస్తున్నాడు మా వాడు.
అదే
ఇంకే చెయ్యి నువ్వు, కుదురుండాలి నానా. బట్టలు వేసుకోమంటే ఎక్కడికి నా పాంబాయి పాకేస్తున్నావు.
బట్టలు వేసుకోవాలమ్మా హను.
ఆగులు నిన్ను కొడేస్తాను ఇంకా. అది
ఏంటి డే స్టార్టింగే స్టార్టింగే కొట్టేస్తానంటున్నావు?
ఈ కుదురు పెట్టి, ఇదిగో ఈ కుదురు బిడ్డ ఎక్కడ కుదురుంటున్నాడు చూడు.
మరి అంతే మరి, నాతో ఛాలెంజ్ చేసావు కదా నువ్వు, ఆఫీస్కి వెళ్ళినప్పుడు నేను ఎంజాయ్ చేస్తున్నానని అన్నావు కదా నన్ను.
ఎంజాయ్ చేస్తున్నావు మరి నువ్వు.
అవును, నేను ఎంజాయ్ ఎలా చేస్తానో ఈరోజు నువ్వు అదే చూద్దు. కానీ
రెడీయా చెప్పు, రెడీయా? రెడీయా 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 రెడీయా? చికి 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 చికి. పద పద ఆమ్ తిందాం.
ఆమె ఎక్కడుందమ్మా? ఆమె తిందామంటున్నావు, నువ్వు ప్రిపేర్ చెయ్యాలి ఆము.
ఆమా ఆమ్ ప్రిపేర్ చేద్దాం మరి. ఎరా చిన్నోడా చూడు,
అమ్మా
రెడీయా? నాన్నకుమా పెట్టేసా, రెడీ చెప్పేసాడు.
ఏ టైమేనా ఆమ్ ఆమ్ తినే టైం ఉండదా ఇంకా మా హనుకి?
చూసావా, అది ఆడించడం అంటే అలా చేయాలి.
ఆ, అదే అదే పొద్దున ఇలాగే ఉంటుంది ఎక్సైటింగ్ గా, సాయంత్రం వచ్చేసరికి తెలుస్తుంది నీకే. అది ఉమ్, ఉమ్. అది నాన్న హను, నువ్వు అలాగే ఉండాలి. ఉమ్.
ఇది ఏంటండి మాకు ఇది పొద్దు పొద్దున్నే
పొద్దు పొద్దున్నే ఏంటి మరి, రోజు నేను చేస్తున్నాను కదా, అప్పుడేమనవు?
మొహాలు కూడా కడుక్కోకుండా ఇయ్యే వ్యవహారాలు చేయాలంటున్నారు.
అవును మరి, ఫస్ట్ నీ కొడుకు తిన్నాకే నువ్వు తినాలి.
ఏమనుకో కాఫీ లేదు, పాడు లేదు.
అబ్బా ఇప్పుడు తెలుస్తుంది నొప్పి. మరి రోజు నేను ఎలా ఉంటున్నాను? ఆ, ఆ, అంటే ఓన్లీ తల్లి బాధ్యత పిల్లల్ని చూసుకోవడం, తండ్రికి బాధ్యత ఉండదా?
అది నీ బాధ్యత. తల్లి తండ్రికి బాధ్యత బరువు మోయటం,
ఏం బరువు మోయడం?
ఏదో బరువు మోయటం
ఏదో బరువా? సరే అయితే రోజంతా వాడిని ఎత్తుకొని ఉండు మరి.
అది కష్టం.
మరి బరువు మోయాలంటావు, అన్నీ నువ్వే చెప్తావు.
అదే మాటకారితనం,
ఎంతనో అదే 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 ఆ చాకచక్యం చూసే పెళ్లి చేసేసుకున్నాను నేను నిన్ను.
మాటకారితనం, చాకచక్యం అంటారు దాన్ని.
ఎగబడి ఇప్పుడు తెలుస్తుంది ఆ చాకచక్యం ఏంటనేది.
మరి ఆ చాకచక్యం ఉంది కాబట్టే
ఇంతగా ఏం పెడుతున్నావు నీ కొడుక్కి?
ఈరోజు పియర్స్ తింటున్నాడు నా కొడుకు.
అమ్మో మనకు పియర్స్ అంటమ్మా బంగారం.
నా యాభై రూపాయలు పెట్టుకున్నాడు ఒక్కో పియర్స్.
ఫార్టీ నైన్ రూపీసే. అది అవునంట. తొందరగా కట్ చేయి, నీ కొడుకు తినేస్తాడంట ఫాస్ట్ గా, ఆకలేసేస్తుందంట. అదిగో ఆ ఆ అంటున్నాడు, తొందరగా కట్ చేయి నానా అంటున్నాడు.
అంటాడు ఆడు, అంటాడు, నువ్వు అంటావు.
చిట్టమ్మ.
ముందుగా పియర్స్ ముక్కలను ఇలాగా ఒకటిగా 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 కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి.
అవి వేసుకొని
వేసుకొని నీ మొహానేసి కొట్టాలి.
నీ మొహాన్ని కొట్టుకో.
ఇట్లా అన్నీ తీసుకెళ్ళి దీంట్లో వేసుకోవాలి.
ఇంకా అవ్వలేదా అనేది? ఎప్పటికవుతుంది? ఈరోజు అవుతుందా?
ఈరోజే అవుతుంది. ఏం మేమేమన్నా తయారు చేయడంలో ప్రో అనుకుంటున్నావా ఏంటి? ఇదేం దానికి నలిగి సావట్లేదు. చిన్న చిన్న ముక్కలు మళ్ళీ కోయాల్సి వస్తుంది అన్నీ.
కోస్తానే ఉండు నువ్వు సాయంత్రం వరకు. వాడి పాపం ఆకలితో ఏడ్చి గిలగిల అల్లాడిపోతాడు.
ఓహో, వాడు బాగానే అన్యాయం చేస్తున్నాడు, నువ్వు ఎదవేషాలు అది.
నేనేం చేశా?
నువ్వు వేసేవే వెధవ వేషాలు, మళ్ళీ నేనేం చేసా అని సపరేట్గా అడుగుతావేంటి? మనం చాలా పాష్ కదండి, అందుకే ఇట్లాంటి వెరైటీ వెరైటీ అన్నీ కొంటాం అన్నమాట.
ఏంటి అసలు ఏంటి కామెడీయా?
ఏం వేషాలు? నేనేం చేశాను రా బాబు. హనీగాడి సింహాసనం వచ్చేసింది.
ఇదే వాడి సింహాసనం.
ఫస్ట్ టైం వాళ్ళ నాన్న వాడి కోసం ఫుడ్ ప్రిపేర్ చేసి తినిపించబోతున్నాడు.
ఎస్, చరిత్రలో ఇది ఎన్నడూ జరగనిది.
ఏంటి? అమ్మా,
ఇది ఎప్పుడో జరిగినట్టే ఉంది, కానీ ఎప్పుడూ జరగలేదు.
వీడి పిచ్చి ముదిరినట్టే ఉంది కానీ ఇంకా ముదరలేదు.
దా దా దా
అనమ్మా రెడీ? బుజ్జి బేబీ రెడీ?
ఆమ్ తినేద్దామే మనము. ఇది కొత్త ఫ్రూటు.
ఎస్ నచ్చలే నాన్న?
నచ్చలేదు నాన్న నీకు?
నచ్చింది.
అదే అదే నా కొడుకు ఇలా వెరైటీ వెరైటీ ఎగ్జాటిక్ ఫ్రూట్స్ పెడితే ఎంజాయ్ చేస్తాడు. ఇలా నాన్ చేస్తే ఇలా ఉంటుంది టేస్టీగా.
నువ్వేం ఆ ఫ్రూట్ని పండించి నువ్వేం పొదిగేయలేదు భరతు, నువ్వు చేయడానికి జస్ట్ నువ్వు ఫ్రూట్ని మ్యాష్ చేసావు అంతే.
ఫ్రూట్స్ ఫ్రూట్స్ని ఎవరు పొదగరు లడ్డు, అది తెలుసుకోవాలి.
నువ్వు పొదుగుతావు, నీకు ఆ టాలెంట్ ఉంది. ఏ నాన్న?
అది తెలుసు, అది తెలుసుకో ఫస్ట్, అదే ఫస్ట్.
ఏ నాన్న? నాన్న పొదిగాడంటే ఫ్రూట్ని.
అది గుడ్ బాయ్.
విడలేక నిన్ను విడిపోయి ఉన్నా, కలిసే నీ శ్వాసలోన.
భరత్, అదేంటి ఇండియన్ ఐడల్ వాళ్ళు కానీ చూసారనుకో ఈ బిట్టు పిలిచి మరీ నీకు అవార్డు ఇస్తారు.
పిలిచి మరి కొడతారా?
ఆహా, ఆ వావ్, ఎంత బాగా తినిపించాడమ్మా మీ నాన్న. ఏ భరత్, దెబ్బ అదుర్స్ కదూ.
మామూలుగా కాదురా బాబు.
తుడు తుడు.
సరే సరే, లేదు లేదు అయిపోయింది, ఆగు తీస్తాను, ఆగు, వచ్చేద్దుగా నాగరా, ఆగు ఆగే.
ఎలా ఉంది మ్యూజిక్? డిటిఎస్
మామూలు మామూలు మ్యూజిక్ కాదు.
డాల్బీ అట్మాస్.
ఇదిగో వెంటనే అయిపోయింది చూసావా డాల్బీ అట్మాస్.
మరి అంతే, అది ఎప్పుడు చూడాలి, ఎత్తుకొని ఉండలేవు కదా డాల్బీ అట్మాస్ని.
అది అలా అయిపోద్ది అనమాట వెంటనే. ఏం చేస్తాను చెప్పు?
హనమ్మా హనమ్మా, దొంగ యాక్టింగ్ చేసేస్తున్నావే.
యాక్టింగ్ చేసావు నాన్న.
మీ నాన్న దగ్గర నేర్చుకున్నావమ్మా ఈ యాక్టింగ్లన్నీ చిన్నోడా?
అమ్మ దగ్గర నేర్చుకున్నానని చెప్పే.
చూసావా అమ్మా నీ దగ్గరకు వచ్చేస్తానే అంటున్నాడు పాపం. నీ దెబ్బకు భయపడి.
తీసేసుకో ఇదిగో.
నువ్వే కదా ఛాలెంజ్ చేసావు వన్ డే.
ఏ ఏ ఆమ్ తినేసాం.
ఆమ్ కాదు, జస్ట్ బ్రేక్ఫాస్ట్.
ఏదో ఒకటి.
అసలైన ఆమ్ మధ్యాహ్నం ఉంటుంది, ఇది జస్ట్ ట్రైలరే.
ఇది శాంపుల్ మాత్రమేనా?
ఆ ఫుల్ సినిమా మధ్యాహ్నం ఉంటుంది నీకు.
నీ దగ్గరకు వచ్చేస్తాడంట.
వచ్చేస్తాడు. ఈ ఒక్కరోజు ఎత్తుకో పర్వాలేదు, రోజు నేను ఎత్తుకుంటాను కదా.
అదిగో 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 చూడు, నేనేమైంది ఏమైనా చేస్తున్నానా పోనీ?
ఆహా, నువ్వు ముందుకు వచ్చేసి ఏమైనా చేస్తున్నానా అంటున్నావు.
అదిగో అదిగో అదిగో.
అదిగో ఇప్పుడు వచ్చాడేంటి? Don't do skills అమ్మా, స్కిల్స్ ప్రదర్శించకమ్మా.
ఎదవేషాలు బాగా వేస్తావు నువ్వు.
నువ్వు ఓడిపోతే మధ్యాహ్నం ఓడిపోయి సారీ చెప్పి ఇంకెప్పుడు అలా అనను అని చెప్పి ఒప్పుకో. ఒప్పుకుంటే అయిపోయింది నీది, నీ ఛాలెంజ్.
అలాంటివి చెయ్యను నేను.
అర్థమైందా?
ఏమనుకుంటున్నావు? అదే భరత్
ఏదేదే అది మళ్ళీ చేయి, మళ్ళీ చేయి భరత్, క్యాప్చర్ చేయలేదు నేను. ఇప్పుడు ఇప్పుడు చేయి, ఇప్పుడు చేయి, ఇప్పుడు చేయి.
ఓడిపోయే ప్రసక్తే లేదు.
సరే చూద్దాం.
ఎరా
ఏంటి ఏదో కుస్తీ పడుతున్నట్టున్నావు?
జీవితం అంతా ఈ వంటగదిలోనే అయిపోయేలాగా ఉంది.
ఆహా, ఒక్కరోజుకే, ఇంకా ఫుల్ డే కూడా అవ్వలేదు. ఇవి ఏంటి స్పెషల్ మా హనుకి?
పంకిన్ పంకిన్ అన్నం.
అబ్బో, పంప్కిన్ అన్నం, అదేంటది?
అదే కొత్త variety.
Father of the year
Award goes to వండ.
Bharat Kumar. Cut చేయి, కట్ చేయి, బాగా కట్ చేయి. అంగా బాగా కట్ చేయి నానా అంటున్నాడు చూడు హను.
అంతే. ఇది ఉంచాలా తీసేయాలా? ఇది ఇది
ఏది ఏంటది? విత్తనం అయితే తీసే, పలుపుంచు, ఏం కాదు.
విత్తనం కాదు పల్పు. ఏం కాదా? చూడు ఈ సైజ్ సరిపోతుందా?
కుక్కర్లో వేస్తాం, ఏం కాదు, కట్ చేయి.
క్వశ్చన్స్ కూడా అడగకూడదేంటి ఇంకా?
అడగకూడదురా క్వశ్చన్స్.
ఓవర్ యాక్షన్ నువ్వు.
ఏంటి
మీరంటే గొప్పోళ్ళు, ఉద్యోగాలు చేస్తుంటారు. మాలాంటి వంటింటి కుందేళ్లతో మీరేం క్వశ్చన్లు అడుగుతారు చెప్పండి? మీ ముందు మేము ఒక ఏమి ఏం పని చెయ్యం కదా.
అది గొప్ప,
అదే కదా నువ్వు అన్నావు, ఏమి పని చెయ్యవు, రోజంతా టీవీ చూసి ఎంజాయ్ చేస్తుంటావు, నేను ఆఫీస్కి వెళ్తే అని అన్నావు కదా.
అది ఆ మాత్రం ఉండాలి, అది తెలుసుకొని ఉండాలి.
సరే సరే సరే.
దీంట్లో ఏం దీంట్లో ఏమేమి వేసామంటే చిట్టి ముత్యాల రైసు కేజీ నూట ఇరవై ఐదు రూపాయలండి.
అబ్బో, అవన్నీ ఇప్పుడు అవసరమా నీకు? ఓవరాక్షన్ కాకపోతే.
తర్వాత ఇది ఇది ఆర్గానిక్ పెసరపప్పు అండి, అరకిలో వచ్చేసి నూట ఎనభై రూపాయలు. ఇది నా రక్తం ఇలా తాగేస్తున్నారు మొత్తానికి.
నేను కాదు, ఇక ఒకడు ఒక బుజ్జోడు.
వాడే వాడే తాగేస్తున్నాడు మొత్తానికి. ఇలా నీళ్ళల్లో నానేయాలంట, ఒక గంట గంట రెండు గంటలు నానేయాలంట.
వాము వాము ఎవరికి ఇస్తావు?
వాము కూడా ఇప్పుడే వేసేయాలి ఇందులో.
కొంచెం వాము, కొంచెం జీరా,
వాము వేయాలా, వాము ఆకు వేయాలమ్మా?
నీ ఇష్టం, అది ఏదైనా వేయచ్చు.
సరే వాము ఆకు వేద్దాం.
ఓకే,
ఇప్పుడు మనం గార్డెన్లోకి వచ్చాము అనమాట.
ఇది గార్డెనా?
ఇది this our garden.
Okay.
ఈ గార్డెన్లో ఒక వామాకు కొద్దామని వచ్చాను.
కత్తి కూడా తెచ్చావు ఎందుకు?
యా, ఇలా ఏదైనా సరే చాలా ప్రొఫెషనల్గా చేయాలి.
ఆహా,
ఇది మా మా గార్డెన్లో పండిన వామ్ అనమాట. నేనే టేక్ కేర్ చేసుకుంటూ ఉంటాను ఈ గార్డెన్ని. So this is my garden.
Okay.
This is తమలపాకు.
మీ తమలపాకులు ఏంటండి అలా ఉన్నాయి మరి? మీ టేక్ care ఇంత చండాలంగా ఉందండి.
Those these are crooked తమలపాకు, అలానే ఉంటుంది అనమాట. అది మొత్తం మీద వామాకు వేద్దాం రండి.
కడిగి వెయ్యి, అలాగే వేయకూడదు.
తెలుసు మాకు. ఇది ఆకు, ఈ ఆకుని అలా వేసేయాలన్నమాట.
Okay, very good. ఆ పంప్కిన్ కూడా వేసేయి, బయట ఉంటే పాడైపోయింది.
అన్నీ నానేసేసేస్తున్నాం మనం. వేసేసేసేసి వేసేసేసేయాలి అంతే.
వేసేసి హను నోట్లో వేసేయండి.
అది మొత్తానికైతే ఒక ఘట్టం అయిపోయిందనమాట. మనం రిలాక్స్ అవుతాం కాసేపు
ఓకే, రిలాక్సేషనా? ఆ పదం నీ డిక్షనరీ ఉండదు ఈరోజు.
ఉంటుంది.
ఇదిగో నీ రిలాక్సేషన్.
ఒరే కాఫీ తాగుదాం రా చిన్నోడా, మనం కొవ్వూరు వెళ్ళిపోదామంట. వెళ్ళిపో వెళ్ళిపోదాం మనం, నాయనమ్మ దగ్గరికి వెళ్ళిపోదామా?
హనమ్మా, కాఫీ తీస్తున్నావా?
కాఫీ తీయను, డికాషన్ తీస్తాను.
అదే వెదర్ సెటర్ లేకు. అదే నేనైతే ఈ పాటి టిఫిన్ కూడా టక టక కాఫీ టిఫిన్ అన్నీ వచ్చేవి. నువ్వు కాబట్టి పన్నెండున్నర అవుతున్నా, ఇప్పుడు కాఫీ కూడా పడలేదు నోట్లో.
హలో, ఇలానే ఉంటుంది,
కూర్చొని కాఫీ తా టిఫిన్ అయ్యి అని ఆర్డర్ వేయడం చాలా ఈజీ కదా నీకు. ఆ చెప్పు ఏందది?
ఇదే ఎక్కువ అర్థమవుతుందా?
అదే
ఎదవేషాలేకు. కష్టపడి చెమటోర్చి శ్రమించి కాఫీ చేస్తుంటే ఎక్కువ చేస్తుంది ఏంట్రా? గుద్దు చెప్పు, ఏం చెప్పి చెప్పు.
హనమ్మా, మన సబ్స్క్రైబర్స్కి ఒక ఉమ్మ పెట్టే. మా హనుకు పాప ఇక్కడ దోమ కుట్టింది, దోమ కుట్టి ఇలా అయిపోయింది పాపం.
దోమ వేసేస్తుంది నిన్ను, దాన్ని వేసేద్దాం మనం.
ఆ ఎక్స్ప్రెషన్కి అర్థమేంటి?
వీడు ఇంకా పడుకోవట్లేదని. చొక్కా చూసి ఎలా పట్టుకున్నాడు.
పెట్టు పెట్టు పడుకోబెట్టు. నువ్వు ఎంతసేపు పడుకోబెట్టినాడు అరగంటలో మళ్ళీ లేస్తాడు. అదే వాడి టాలెంట్.
అది టాలెంట్. ఇలా ఉండాలి. ఇలా పడుకోబెట్టాలి.
ఏంటి ఎంతసేపు పడుకోబెట్టావా?
అర్థమైందా? అదే.
అబ్బా
అమ్మయ్య! పెద్ద పని అయిపోయింది. రిలాక్స్ అయిపోవడమే ఇంకా.
ఏం రిలాక్స్, వాడికి వంట చేయవా?
ఆ! కాసేపు ఆగి చేద్దాంలే.
వాడికి వంట చేయాలి, మనం తినడానికి వంట చేయాలి. నేను అదేంటి, నేను ఈరోజు రిలీవ్ అంటే రాజీనామా చేశాను నేను ఈరోజు.
ఆ! అంత లేదు. మ 'అమ్మ రాజీనామా' సినిమా నేను చూసాను గానీ, అది ఓవర్ యాక్షన్ చేయకు.
అయితే ఏంటి,
మ్యాటర్ అది కాదు. అది కాదు. మనం వేసుకున్న బెట్ ఏంటి? హనుని చూసుకోవాలన్నాం. అంతేగాని ఇంట్లో వంట పని చేయాలి, ఊడవాలి అన్నీ చెప్పలేదు.
నా పనులన్నీ నువ్వు చేయాలి ఈరోజు, అదే మన బెట్.
లేదు. అది కాదు. అది కాదు బెట్టు. అది కాదు.
అదే నువ్వు దొంగ నాటకాలు వేయకు, మనకు అంత లేదు, నువ్వే వంట చేస్తావు.
తగ్గేదేలే. ఎళ్లి వంట చెయి. నాకసలు ఓపిక లేదు. అవ అవసరమైతే పస్తులైనా పడుకుంటాను గానీ నేనైతే చేయను.
సరే అయితే నీ కొడుక్కి కూడా వంట చేయవా? అదన్నా నీ డ్యూటీ.
వాడికి చేస్తా.
ఆ మరేళ్ళు చేయి వాడికి.
ఆ! వాడికి చేస్తాను. ఆ! వాడిదేముంది కుక్కర్‌లో వేయడమే చేస్తానులే.
అబ్బా కుక్కర్లో వేయడమేనా?
హ్మ్.
సరే.
బాయ్. నేను రిలాక్స్ అవ్వాలి. బాయ్.
భరత్ ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
హ్మ్. చాలా ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నాను నేను.
అబ్బా అంత ఇంపార్టెంట్ పని ఏంటో?
హ్మ్. Come let's see.
ఓ చాలా ఇంపార్టెంట్ పనే.
హ్మ్. మరేమనుకుంటున్నావు?
ఈ గిన్నెలన్నీ చిటికలో తోమేస్తావా?
గిన్నెలన్నీ నేను ఎందుకు తోముతానండి? వాడి కుక్కర్ మాత్రమే తోముతాను.
మరి వన్ డే మదర్ అంటే అన్నీ చెయ్యాలి. మదర్ వన్ డే ఏం చేస్తుందో అవన్నీ.
సరే. నీ ఏడుపు నేను తట్టుకోలేకపోతున్నాను కానీ వంట కూడా నేనే చేస్తాను. ఓకేనా? హ్మ్.
అది వంట.
ఏడుపు ఏడుపు చి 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 బ్లడీ క్రై.
అదే భర్త ఏంటి ఏం కెలికేస్తున్నావు ఏంటో?
హ్మ్. ఏదో చేస్తున్నాం అలాగ ఇంకా.
ఏం కెలికేస్తున్నావు చూపి.
ఇదో
ఏంటిది ఇది? హనుగాడికా?
హనుగాడికి ఇది.
మొత్తానికి హనుగాడి కోసం ఫస్ట్ టైం వంట వండుతున్నావు, అన్నం వండుతున్నావు.
యా!
ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ నీ కొడుకు కోసం వంట చేసి పెట్టడం?
ఎందుకు బాగోదండి? ఏమనుకుంటున్నావు అసలు నా గురించి? ఆ?
నేనేమనుకుంటాను నీ గురించి అనుకునే అంత పెద్దదాన్నా భరత్ నేను?
అవును, నాకన్నా పెద్దదానివే కదా.
చాలా ఎక్కువ.
అది సిమ్లో పెట్టాలి. ఓకే, సిమ్లో పెడితే బాగా ఉడుకుతుంది అనమాట.
ఓకే. అవునా, మాకు తెలీదు భరత్.
బాగా ప్రెషర్ ప్రెషర్ అంతా బిల్డప్ అయిపోయి బాగా మంచి ఉడుకుతుంది. సో సిమ్లో పెట్టి ఒక ఐదు విజిల్లు వచ్చేదాకా వెయిట్ చేయాలి. వెయిట్ చేసి అప్పుడు బంద్ చేసేయాలన్నమాట.
సో మీకు తెలి ఎవరికి తెలియదు కదండి సిమ్లో పెడితే ఇలా బాగా ఉడుకుతుందని. ఇలాంటి టిప్స్ కావాలంటే భరత్ని ఫాలో అవ్వండి.
ఫాలో అవ్వండి, నన్ను ఫాలో అవ్వండి. నన్ను ఫాలో అయితే మీ జీవితాలు చాలా అద్భుతంగా వెలిగిపోతాయి.
ఆ, కరెక్టే కరెక్ట్, అదే అందరు అనుకుంటున్నారు.
అదే అనుకోవాలి కూడా.
ఉమ్, ఓకే.
ఇప్పుడు నువ్వు మేయాలి కదా, నువ్వు మేయడానికి వంట వండుతాను అనమాట.
ఏ నువ్వు మెయ్వా?
నేను నాదేముంటుంది చెప్పు, నువ్వు మేయాలి కదా ఫస్ట్, హ్యాపీగా కూర్చొని రిలాక్స్ అవుతావు.
ఒక్క రోజు ఇంకా ఫుల్ రోజు కూడా అవ్వలేదు, సగం రోజు నేను కూర్చొని రిలాక్స్ అవుతున్నందుకు ఎంత కుళ్ళు కుళ్ళు చచ్చిపోతున్నావు బాబు.
మరి
అలా అయితే నేను ఇంకా కుళ్ళు కుళ్ళుతోటి మొత్తం ఇంకా అయిపోవాలి ఇంక నేను.
అయిపో
నువ్వు ఎంజాయ్ చేసే దాంతో పోలిస్తే నేను చిటిక కూడా పనికిరానురా.
అయిపో.
ఉమ్. ఆ, క్లీనింగ్ లోకి దిగిన భరత్ కుమార్.
ఏం చేస్తాను చెప్పు.
ఉమ్.
అదే
రిలాక్స్ అవుతున్నా.
థమ్స్అప్ తాగుతూ ఎంజాయ్ చేస్తున్నావా?
అవును,
ఆడనేమో నా మొహాన్ని కొట్టి నువ్వు ఇక్కడ కూర్చొని థమ్స్అప్ తాగుతూ చిల్ అవుతావా?
నువ్వే కదా వన్ డే మదర్ వన్ అని చెప్పి బిల్డప్ ఇచ్చింది.
ఆ విజిల్లు చూసావా?
ఎల్లు కుక్కర్ విజిల్ వస్తుంది, ఎల్లు పని చూడు.
ఆ విజిల్ నాకు కుక్కర్ విజిల్లా కాదు, ఆర్తనాదాల్లా వినిపిస్తున్నాయి.
మరి రోజు నాకు ఏ నాదాల్లో వినిపించాలి?
అది నీ ఇష్టం.
అదిగో చూసావా, నీ వరకు వస్తే కష్టం, పక్కనోడికి వస్తే అది కష్టం కాదనమాట.
ఆ పక్కనోడికి వస్తే కష్టం ఎందుకు అవుద్ది? నేను ఫీల్ అవ్వట్లేదు కదా అందులో.
అదే చెప్తున్నా కదా, ఇప్పటికైనా నువ్వు రియలైజ్ అయ్యి కావ్య నువ్వు ఎంత కష్టపడుతున్నావు అనాలి.
అనను నేను.
అనవు అనవు.
నేను ఎందుకంటాను, నేను అనను అసలు.
అయితే రాత్రి దాకా అలాగే ఉండు, రాత్రి ఖచ్చితంగా అంటావు నువ్వు, నీతో అనిపిస్తా.
చూద్దాం, నువ్వు నేను తేలిపోవాల్సిందే ఈరోజు.
చూద్దాం, బెట్.
చెప్పాను కదా, తొడగొట్టి మరి బాలయ్య బాబులా చెప్పాను కదా అది.
ఆ, సరే నేను కొడతా దిశ.
వద్దు బాబాయ్, తొడుగుడిపోద్దాము.
సరే.
మొత్తానికి మా వాడికి అయితే రెడీ చేసేసాను. ఇదిగో
ఉమ్, మీ వాడికి రెడీ చేస్తావు మరి మనకి.
చేద్దాం చేద్దాం అన్నీ చేద్దాం, అన్నీ అవుతాయి, మెల్లిగా ఓపిక పట్టాలి.
ఉమ్, సరే పద వెళ్ళి పెట్టేద్దాం.
చల్లగా అయ్యాక పెట్టడమే ఇంకా.
ఆ.
చూసావా, అది మనం తయారు చేస్తే అలా తింటాడు
ఉమ్, అబ్బా.
ఫాస్ట్ ఫాస్ట్గా.
ఉమ్, పెట్టు పెట్టాను.
అది.
ఉమ్.
ఏంటమ్మా మీ నాన్న నీకు పులిలాగా గీతలు పెట్టాడు అటు ఇటు.
పులి మావాడు పులి, యంగ్ టైగర్.
పులి నువ్వు. మొత్తానికి ఆ మొత్తానికి టాస్క్ కంప్లీట్ చేసావు భరత్.
మామూలు విషయం అనుకుంటున్నా ఏంటి?
మరి ఎట్లా అనిపించింది ఈ టాస్క్ నీకు?
ఈ టాస్క్ పర్వాలేదు, బాగానే అనిపించింది.
ఆహా
బాగా కమ్మగా వండేసాను కదా నేను, అందుకని నా కొడుకు ఫాస్ట్ తినేసాడు అనమాట.
అమ్మో అంత ఒకటి చేయకు.
ఇది తీసేద్దాం ఇప్పుడు నాన్నకి. తీసే మొత్తానికి ఒక ఘట్టం అయితే కంప్లీట్ అయిపోయింది, మేజర్ ఘట్టం. నెక్స్ట్
ఇంకా అసలైన ఘట్టం ఉందమ్మా ఇప్పుడు.
ఏంటది?
వాడు అద్భుతమైన మూతి టీ షర్ట్ అదంతా క్లీన్ చేయడం.
అది చేసేద్దాంలే, చేసేద్దాం చేసేద్దామా.
వాడు చూడు బాత్రూమ్కి వెళ్తున్నట్టున్నాడు, ముక్కులు చూడు ఎలా చేస్తున్నాడు. అదిగో చిటికెళ్తున్నావా నువ్వు? గబ్బడా గబ్బడా. కమాన్, మొహం అంతా తొడవకూడదు, మూతి తొడవాలి.
అదే చాలే, వాడు మొహంతా పూసుకున్నాడు. ఆగరా నాన్న. సరే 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 తీసేస్తాను. నువ్వు క్యూటోసారస్వా, డైనోసారస్ కాదా నువ్వు?
వాడికి అస్సలు నచ్చదు. హను కొత్త dress.
Happy happy happy
happy అంట భరత్ వాడు.
happy. ఒరే ఏంట్రా ఇది, అన్నం తిన్నీరా, తన్ తంతానే ఉన్నావు కదా హను నువ్వు. అది ఏంటమ్మా అది,
గిఫ్ట్ భరత్ నీకు.
ఏం గిఫ్ట్ వాడు తన్ని వాడు తన్నట్టే ఉన్నాడు. అన్న అన్నం అసలు ఏమైనా కదిలిందా నాకు చెప్పు. ఏం నానా అది, తిన్నీరా, నీకు దండం పెడతాను రా, ప్లీజ్ రా హనమ్మా.
బుజ్జడా, నాన్న పడుకుంటున్నాడే. బుజ్జులు, నాన్న బొజ్జుంటున్నాడు చూడే. అది వెరీ గుడ్ నాన్న. నువ్వు పిలుస్తున్నాడు నీ కొడుకు.
ఒరే ఇప్పుడేమైందిరా నీకు?
వాడికి నచ్చని పదం పడుకోవడం. ఎవరైనా పడుకుంటే వాడు సహించలేడు.
అంత సహించలేనోడు ఎందుకున్నాడే మా మీద? అను ఏంటమ్మా అది? ఒరే నీకు దండం పెడతాను రా, ప్లీజ్ రా. ఒరే పిచ్చెక్కిపోయి ఉన్నానా నువ్వు పొద్దున్నుంచి చేసి చేసి. ఒరే ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావురా? అమ్మో కావ్య, నా వల్ల కాదు కావ్య, నేను ఓడిపోయాను, నేను రెస్ట్ తీసుకోవాలి, నేను ఇంక నిన్ను చూసుకోలేను. నీకు నీకొక దండం, వీడికి ఒక దండం. ఒరే ప్లీజ్ రా, నా వల్ల కాదు, నువ్వే చూసుకోవాలి. నేను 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 ఇంకా నా వల్ల కాదు, నేను చేయలేను, బాయ్.
మరి తొడగొట్టావు పొద్దున,
అది మళ్ళీ తొడగొడుతున్నా, నా వల్ల కాదు, నేను చేయలేను, సారీ, బాయ్.
ఓడిపోయావా?
ఓడిపోయాను కావ్య. ఒరే ఆపరా,
వాడిని ఎత్తుకో. బాయ్ చెప్పు మరి.
బాయ్ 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 చెప్పేసా నాన్న, బాయ్.
ఓడిపోయావు కాబట్టి బాయ్ చెప్పు.
అటు చూడు, అటు చూడు, అటు చూడు. సరే లేదు, నేను నేను డిస్టర్బ్ చేయనులే నేను, ప్లీజ్ రా. రే ఒరే ఒరే ప్లీజ్ రా
ఇంకే ఈ ఏడుపు ఇలా కంటిన్యూ అవుతూ ఉంటది అనమాట.
బాబాయ్.
మీరు మాత్రం వీడియో నచ్చితే do like, share and subscribe. Comment మాత్రం మర్చిపోకుండా చేయండి.
గట్టి గంట గట్టి గట్టి కొట్టండి, గట్టి కొట్టండి. బాయ్ బాయ్ చెప్పే బుడ్డి.
బాయ్.
చెప్పరా బుడ్డోడా, చెప్పు, ఏం తింటావు చెప్పు. అది కాదు వేరేది చెప్పు. అమ్మో అమ్మో యాక్టింగ్
సరే ఇదిగో తీసుకో, ఇదే తీసుకో, ఇదిగో ఇదిగో తీసుకో తీసుకో తీసుకో, నీకు ఇదే కదా కావాలి, తీసుకో. ఇప్పుడు వద్దా?
అయిపోయింది ఇంకా.